డెమోక్రసీ ఇండెక్స్ డెమోక్రసీ ఇండెక్స్ అంటే ప్రజాస్వామ్యం గురించి సూచిక ఆ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలు ఎలా ఉన్నాయి డెమోక్రసీ ఇండెక్స్ ఇండియా ర్యాంక్ పడిపోయింది ఇండియా హ్యాస్ స్లిప్డ్ టెన్ ప్లేసెస్ ఇన్ డెమోక్రసీ ఇండెక్స్ ప్రజాస్వామ్య సూచికలో పది స్థానాలు కిందకు పడిపోయింది ఇండియా ఇండియాస్ ర్యాంక్ ఈజ్ ఫిఫ్టీ ఫస్ట్ యాభై ఒకటి ఎమాంగ్ వన్ సిక్స్టీ సెవెన్ ఆన్ ద డెమోక్రసీ ఇండెక్స్ ఇండియాస్ ర్యాంక్ ఈజ్ ఫిఫ్టీ వన్ అమాంగ్ వన్ సిక్స్టీ సెవెన్ కంట్రీస్ ఆన్ ద డెమోక్రసీ ఇండెక్స్ ఇట్ డెమోక్రసీ ఇండెక్స్ అనేది గ్లోబల్ ర్యాంకింగ్ సిస్టమ్ అనమాట ప్రపంచంలో ప్రజాస్వామ్యాలు బెస్ట్ అండ్ లీస్ట్ ర్యాంకింగ్స్ ఇస్తుంటారు అంటే మోస్ట్ అండ్ లీస్ట్ డెమోక్రటిక్ కంట్రీస్ టు మెజర్ ద మోస్ట్ అండ్ లీస్ట్ డెమోక్రటిక్ కంట్రీస్ అండ్ హూ విల్ గివ్ దిస్ ఇండెక్స్ ఏదైనా ఒక ఇండెక్స్ వచ్చినప్పుడు అది ఎవరిస్తారో చూసుకోవాలి డెమోక్రసీ ఇండెక్స్ ఇస్ ప్రిపేర్డ్ బై ఎకానమిస్ట్ ఇంటెలిజెన్స్ యూనిట్ ఎకానమిస్ట్ ఇంటెలిజెన్స్ యూనిట్ డెమోక్రసీ ఇండెక్స్ అనేది ఎవరు తయారు చేస్తారు ఎకానమిస్ట్ ఇంటెలిజెన్స్ యూనిట్ ఈసీఓ ఎన్ఓ ఎన్ఓఎఎంఐఎస్టీ ఎకానమిస్ట్ ఇంటెలిజెన్స్ యూనిట్ సో వై ఇండియాస్ ర్యాంక్ హౌ కమ్ డౌన్ అకార్డింగ్ టు దట్ రిపోర్ట్ రిపోర్ట్ ప్రకారం ఎరోజన్ ఆఫ్ సివిల్ లిబర్టీస్ ఇన్ ద కంట్రీ భారతదేశంలో పౌర హక్కులు కనుమరుగవుతున్నాయని ఎరోషన్ ఆఫ్ సివిల్ లిబర్టీస్ ఇన్ ద కంట్రీ ఇన్ టూ థౌజండ్ ఎయిటీన్ ఇండియా స్కోర్ ఈజ్ అవుట్ ఆఫ్ టెన్ పాయింట్స్ ఇన్ టూ థౌజండ్ ఎయిటీన్ అవుట్ ఆఫ్ టెన్ పాయింట్స్ ఇండియా స్కోర్ ఈజ్ సెవెన్ పాయింట్ టూ త్రీ పది పాయింట్లో ఇండియా స్కోర్ ఏడు పాయింట్ రెండు మూడు అదే టూ థౌజండ్ నైన్టీన్లో సిక్స్ పాయింట్ నైన్ జీరో అంటే స్కోర్ పడిపోయింది సెవెన్ పాయింట్ టూ త్రీ స్కోర్ నుంచి సిక్స్ పాయింట్ నైన్ జీరోకి ఇట్ వాస్ రెడ్యూస్డ్ పడిపోయింది పడిపోయిందనమాట డెమోక్రసీలో ఇండియా స్కోర్ సెవెన్ పాయింట్ టూ త్రీ నుంచి నైన్ జీరోకి తగ్గిపోయింది అండ్ ఇండియాస్ డెమోక్రటిక్ రిగ్రెషన్ దే హవ్ యూజ్ ద వర్డ్ డెమోక్రటిక్ రిగ్రేషన్ డెమోక్రటిక్ రిగ్రేషన్ మీన్స్ ప్రజాస్వామ్యం దిగజారిపోతుంది డెమోక్రటిక్ రిగ్రేషన్ సో వై ఇన్ న్యూస్ పేపర్ ఆర్టిస్ దిస్ అనాలిసిస్ జమ్మూ కాశ్మీర్ ఇష్యూ కాశ్మీర్ ఇష్యూ డ్యూరింగ్ థర్టీ ఫైవ్ ఏ అండ్ త్రీ సెవెంటీ అబాలిషన్ దెర్ వాజ్ అ ఇంటర్నెట్ షట్డౌన్ కంటిన్యూస్లీ అన్ఇంటరప్టెడ్లీ ఇండెఫినెట్ ఇంటర్నెట్ షట్డౌన్ సిఏఏ ప్రొటెస్ట్స్ ఎన్ఆర్సి ఇష్యూస్ అస్సాం ఇష్యూ ఇన్ ఆల్ దీస్ ఇష్యూస్ అండ్ ద ప్రజెంట్ స్కోర్ ఆఫ్ ఇండియా ప్రస్తుతం ఇండియా స్కోర్ సిక్స్ పాయింట్ నైన్ ఈజ్ లోయెస్ట్ సిన్స్ టూ థౌజండ్ సిక్స్ ఈ ఇండెక్స్ రెండు వేల ఆరు నుంచి వస్తుంది ద ప్రజెంట్ స్కోర్ ఇస్ లోయెస్ట్ అమౌంట్ ఆల్ ద స్కోర్స్ ఇన్ ఆల్ ద ఇయర్స్ ఫ్రమ్ లాస్ట్ థర్టీన్ ఇయర్స్ గత పదమూడు సంవత్సరాల నుంచి వచ్చిన స్కోర్స్లో దిస్ ఇస్ ద లోయెస్ట్ సిక్స్ పాయింట్ నైన్ ఇస్ ద లోయెస్ట్ సో దిస్ ఇస్ ద స్కోర్ యూ హ్యావ్ టు అండర్స్టాండ్ సెవెన్ పాయింట్ టూ త్రీ టూ సిక్స్ పాయింట్ నైన్ జీరో అండ్ దిస్ ఇస్ ద లోయెస్ట్ ఎకానమిస్ట్ ఇంటెలిజెన్స్ యూనిట్ అనేది టూ థౌజండ్ సిక్స్ నుంచి స్కోర్స్ ఇస్తుంది ఈ సంవత్సరం వచ్చిన స్కోర్ లోయెస్ట్ ఇండియాస్ ర్యాంక్ డెమోక్రసీ ఇండెక్స్లో படி போய் பசிஷன்ஸ் யாபை ஒரு சவென் கண்ட்ரீஸ்